శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. ఆదిశంకర్ల విరచితమైన శివానంద లహరిలో 4వ శ్లోకం. భగవంతుడంతటి వాడు సాక్షాత్తు కైలాస శంకరుడు గనుక మన ఎదురుగా వస్తే, లేదా ఆయన్ని అడిగే అవకాశం, సూటిగా అడిగే అవకాశం మనకు లభిస్తే ఏమని అడగాలి? అసలు ఏమి కోరాలి? శాశ్వతమైంది అంటూ ఏదైనా ఉందా అంటే, ఉత్తమము శాశ్వతము అయిన ఆనందాన్ని సదాశివుని నుంచి యాచించాలి అంటున్నారు ఆదిశంకరులు. మరి అంతటి ఆనందం ఎక్కడ లభిస్తుంది అంటే శివుడి పాదాల వద్దే లభిస్తుంది. కాబట్టి ఆ పాద సేవ చేసే అవకాశం, దానికి తగిన అర్హత అందించమని వేడుకుంటున్నారు ఆదిశంకర్లు ఇక్కడ మనందరి తరపున. సహస్రం వర్తంతే జగతి విభుదాః క్షుద్రఫలదాః న మన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం హరిబ్రహ్మాదీనామపి వికటరాజామసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజ భజనం. స్వామి శివయ్య, కొంచెం కొంచెం ఫలితాలు ఇచ్చే దేవతలు ఎంతోమంది ఉన్నారయ్యా. కానీ ఇప్పుడు నా మనస్సు ఎలాంటి పరిణితి పొందిందంటే వాళ్ళ సేవ కానీ వాళ్ళు ఇచ్చే ఫలాలు కానీ నాకు కావాలన్న కోరిక లేదయ్యా. స్వామి, నీ సమీపవర్తనులు దగ్గరగా ఉండేవాళ్ళు, వాళ్ళు తలుచుకుంటే నువ్వు కనిపిస్తావు, నువ్వు కావాలనుకున్నప్పుడు వాళ్ళు క్షణాల్లో నీ ముందు ప్రత్యక్షమవుతారు. అలాంటి వాళ్ళైన బ్రహ్మాది దేవతలకు కూడా నీ పాదసేవ చేసే అవకాశం దొరకదు. అలాంటి దుర్లభమైన పాదసేవ నాకు నీకు చేసే అలాంటి పాదసేవ చేసే అవకాశాన్ని నాకు అనుగ్రహించు, సదా నీ పాదసేవ చేసే భాగ్యాన్ని నాకు ప్రసాదించు అంటూ వేడుకుంటున్నారు. తాత్కాలికమైన సుఖాలు డబ్బు కోసము, లేకపోతే మరొక దానికో, అందానికో, లేకపోతే ఆస్తుల కోసము ఏదో దేవతలను, దేవీ దేవతలను ఆరాధించి అవి పొందితే ఆ కోరికలు తీరుతాయి. మన ఆరాధన బాగా ఉంటే తీరుతాయి. కానీ అవన్నీ పరిమితమైన కాలానికే సుఖాన్ని ఇస్తాయి, తాత్కాలికమైన ఆనందాన్ని ఇస్తాయి. కానీ ప్రతి జీవి యొక్క పరమావధి ఏమి అయి ఉండాలి అంటే శాశ్వతమైన ఆనందాన్ని పొందడమే ప్రతి జీవి యొక్క పరమావధిగా ఉండాలి. సులభ సాధ్యం కాని ఇలాంటి శాశ్వతమైన ఐశ్వర్యాన్ని పొందడం కోసం శాశ్వతమైన ఆనందాన్ని పొందడం కోసం శివుడి దగ్గర బ్రహ్మ, విష్ణువు, మహేంద్రుడు వంటి దేవతలు అంతా కూడా కాచుకొని ఉంటారు. శివుడి సాన్నిధ్యం సేవనంతో పోలిస్తే మరే ఇతర సుఖము కూడా సుఖం అనిపించదు, మరే ఇతర ఫలము కూడా ఫలము అని కూడా అనిపించదు. అందుకే శంకరుల లాంటి సద్భక్తులు కూడా ఆ స్వామి పదసేవనే మనకు అనుగ్రహించు, స్వామి మాకు అనుగ్రహించు అని చెప్పి అంటూ వేడుకున్నారు ఆ స్వామిని. ఈ భావన మనకు మన వాగ్గేయకారుల్లో కూడా కనిపిస్తుంది. నిధి చాలా సుఖమా, రాముని సన్నిధి సేవా సుఖమా అంటూ తన ఇష్టదైవమైన రాముడి సన్నిధిని కోరి ఎక్కడి నుంచో వచ్చిన ధనరాశిని తృణప్రాయంగా పక్కన పెట్టేసి కేవలం రాముని సేవా సన్నిధిలో తరించారు త్యాగరాజస్వామి వారు. ఇంకా అంతేకాకుండా మత్తవారణ ముఖ్య చర్మ కృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోరుహం దేవసింధు తరంగ సీకర సిక్త శుభ్రజటాధరం చంద్రశేఖరమాశ్రయి మమ కిం కరిష్యతి వైయమః అంటూ ఆ స్వామి తాను సంహరించిన ఏనుగు చర్మాన్ని కూడా తానే ధరించి దానికి గజ చర్మాంబరధారి అన్న పేరు పొంది దానికి కూడా మోక్షాన్ని ప్రసాదించిన స్వామి, ఉత్తరీయంగా ధరించిన వాడు, పంకజాసనుడు, బురదలో పుట్టిన పంకజము అంటే బురదలో పుట్టింది తామర, తామరలో కూర్చునేవాడు బ్రహ్మదేవుడు, పద్మలోచనుడు హరి, వీరందరూ కూడా స్వామిని పూజిస్తూ ఉంటారు. దేవసింధు తరంగ సీకర సిక్త శుభ్రజటాధరం, మందాకినిగా దేవలోకం నుంచి శివుడి శిరస్సు మీద పడి ఆ తర్వాత భూమికి చేరిన గంగాదేవిని ధరించిన జటాధరం కలిగిన చంద్రశేఖరుణ్ణి నేను ఆశ్రయిస్తే నన్ను యముడు ఇంకేమి చేస్తాడు అంటూ మార్కండేయుడు ఆ స్వామినే పట్టుకొని తన తల్లిదండ్రుల కోరిక నెరవేర్చి ఆ స్వామి శివ శివాల అనుగ్రహంతో చిరంజీవి అయ్యాడు. తన జీవితాన్ని ఏదో చిరంజీవిని అయ్యాను కదా అని తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకుండా తన జీవితాన్ని ఆ భగవంతుడు ఇచ్చిన వరాన్ని, తల్లిదండ్రుల ఇష్టాన్ని కూడా సార్థకం చేశాడు. అంటే చివరకు కోరుకోవాల్సింది ఏమిటి అంటే అనాయాసైన మరణం, వినాదైన్యైన జీవనం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇవన్నీ సాధ్యమవ్వాలి అంటే భగవంతుడి పాద పద్మాలు పట్టుకొని ఉండాలి. భగవంతుడి పాదాల మీద మన తల ఆనించగలగాలి. ఇది నా తప్పో ఒప్పో, నేను ఇలా అయింది, ఇప్పుడైనా క్షమించమని అడుగుతున్నాను, ఇక కాపాడవలసిన బాధ్యత నీదే అని చెప్పి శరణాగతి చేయగలగాలి. అందుకే ఇలాంటి అద్భుతమైన భావన అంటే ఆ స్వామి పట్ల భక్తి కలగడం అత్యంత ఆవశ్యకం. దానికి ఆ నామస్మరణ ఎంతగానో దోహద చేస్తుంది. కాబట్టి శివ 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 అనరాదా శివనామము చేదా, శివ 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 అనరాదా శివనామము చేదా, శివపాదము మీద నీ శిరసు నుంచరాదా, శివపాదము మీద నీ శిరసు నుంచరాదా, భవసాగర మీద దుర్భర వేదన ఏదా, శివ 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 అనరాదా శివనామము చేదా, శివపాదము మీద నీ శిరసు నుంచరాదా, భవసాగర మీద దుర్భర వేదన ఏదా, శివ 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 అనరాదా శివనామము చేదా అంటూ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఒకవైపు శివశివ అనవయ్య తరించవయ్యా అంటూనే ఆ పేరేం చేదుగా లేదు, ఆ స్వామి పాదాలపైన దృష్టి నిలుపు అంటూ చెప్పారు. అంతేకాదు, కరుణాళుడు కాదా ప్రభు చరణధూళి పడరాదా, కరుణాళుడు కాదా ప్రభు చరణధూళి పడరాదా, హర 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 అంటే మన కరువు తీరిపోదా, హర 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 అంటే మన కరువు తీరిపోదా, శివ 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 అనరాదా శివనామము చేదా, శివపాదము మీద నీ శిరసుంచరాదా, భవసాగర మీద దుర్భర వేదన ఏదా, శివ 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 అనరాదా శివనామము చేదా. ఇలా నువ్వు వెళ్ళడమే ఆలస్యం, ఆ స్వామి కరుణిస్తాడు. మరి దానికి ఉదాహరణ ఏదో కూడా చెప్పాలి కదా. కరిపురుగు పాము బోయ మురళిడగా వినలేదా, కరిపురుగు పాము బోయ మురళిడగా వినలేదా, కైలాసము దిగి వచ్చి కైవల్యము నిడలేదా, కైలాసము దిగి వచ్చి కైవల్యము నిడలేదా, మదనాంతకు మీద నీ మనసెన్నడు పోదా, మదనాంతకు మీద నీ మనసెన్నడు పోదా, మమకారపు తెర స్వామిని మనసారా కననీదా, మమకారపు తెర స్వామిని మనసారా కననీదా, శివ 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 అనరాదా శివనామము చేదా. ఇలా మనస్సుకు రకరకాలుగా ఆ స్వామి గురించి చెప్పి మన మనస్సు ఆయన మీద నిలబడేలాగా చేసుకుందాం. ఆ స్వామి పాదాల మీద మనస్సు స్థిరమయ్యేలా చేసుకుందాం. స్వస్తి.